నమస్కారం వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం ఈనాటి ఏడు వందల నలభై ఒకటవ వినిపించే కథ వికే ఏడు వందల నలభై ఒకటి శ్రీ విజయానంద్ దెందులూరి గారి కథ కాంతం కామేశం రచయిత శ్రీ విజయానంద్ దెందులూరి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే గతంలో వారి కథలు అమ్మకిచ్చిన మాట తొమ్మిదవ వినిపించే కథగా నవ్విన నాపచేను ముప్పై ఐదు పడమటి జీవనరాగం ముప్పై తొమ్మిది దేవత తొంభై ఒకటి బృందావనం నూట రెండు మహర్షి నూట ముప్పై ఆరు ఓ తండ్రి కథ మూడు వందల ఇరవై మూడు కారులో దెయ్యం నాలుగు వందల ఇరవై వారధి ఆరు వందల ఇరవై ఏడవ వినిపించే కథగా రూపొందించాను కదా ఈనాటి వారి కథ కాంతం కామేశం రాములమ్మ అనే తెలుగు న్యూస్ యాప్లో ప్రచురించబడిన కథ ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ అభిమానం ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను అది కాకినాడలో సముద్రపు ఒడ్డున ఉన్న ఒక అందమైన కాలనీ విశాలమైన రోడ్లు రోడ్డుకి ఇరుపక్కల అందమైన చెట్లు విద్యుత్ స్తంభాలు కాలనీలో చాలా వరకు ఇండిపెండెంట్ ఇళ్ళు ఉన్నాయి కొన్ని అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి అందులో నివసించేవారు ఎక్కువగా ఓఎన్జీసీ నాగార్జున ఫెర్టిలైజర్స్ పోర్ట్ ట్రస్ట్లలో పనిచేసే వివిధ రాష్ట్రాలకు చెందిన ఉద్యోగులు ఉండటం వలన అది కాస్మోపాలిటన్ కాలనీలా ఉంటుంది కాలనీకి ఈశాన్యం మూల ఒక రామాలయం నైరుతి దిశలో అందమైన పార్కు కాలనీ మధ్యలో ఒక డిపార్ట్మెంటల్ స్టోర్సు ఉన్నాయి అందరికీ దగ్గరలో అందుబాటులో ఉండటం వలన కాలనీ వాసులు ఎక్కువగా మహిళలు ఆ స్టోర్స్కే వెళ్తూ ఉంటారు ఎందుకంటే అందులో దొరకని వస్తువు అంటూ లేదు గ్రాసరీస్ కాస్మెటిక్ మెటీరియల్స్ హోమ్ అప్లయన్సెస్ దగ్గర నుంచి కూరగాయల వరకు అన్నీ దొరుకుతాయి ఒక్క మాటలో చెప్పాలంటే అదొక మినీ సూపర్ మార్కెట్ కొన్నాళ్ళు మిలిటరీ క్యాంటీన్లో పనిచేసి స్టోర్స్ మేనేజ్మెంట్లో మంచి అనుభవం సంపాదించి రిటైర్ అయిన కామేశం అతని భార్య కాంతం ఆ స్టోర్స్ని ప్రారంభించి తక్కువ సమయంలోనే అందరి మందనలు పొంది వారి సహకారంతో దానిని బాగా అభివృద్ధి చేశారు కామేశం పేరుకి మిలిటరీలో పనిచేసిన పెళ్ళ వంటి చచ్చేంత భయం ఒకొక్కప్పుడు కాంతానికి కోపం వచ్చినప్పుడు కామేశానికి ఆమెలో సూర్యకాంతం కనిపిస్తూ ఉంటుంది ఆ భయానికి ఆమె అంటే అణిగి మణిగి ఉంటాడు అందరూ ఆడవాళ్ళు అలాగే ఉంటారన్న ఫాల్స్ ఒపీనియన్తో అతను షాపుకు వచ్చే లేడీ కస్టమర్లతో జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుతూ ఉంటాడు అదే కాకుండా ఆ సమయంలో కాంతం అతన్ని ఒక కంట కనబెడుతూ ఉంటుంది అయినా యాభై ఏళ్ళ కామేశానికి మనసులో ఏదో విధంగా ఆడవాళ్లతో మాట్లాడాలని వారి అభిమానం పొందాలని కోరిక ఉండేది అందుకే సాధ్యమైనంత వరకు హ్యాండ్సమ్ గా కనిపించడానికి తాపత్రయపడుతూ ఉంటాడు ఆ వయసుకే వచ్చిన బట్టతల చుట్టూ ఉన్న జుట్టుకి మీసాలకి రంగిస్తూ ఉంటాడు బట్టతల బయటపడకుండా జ్యూయల్ థీఫ్ సినిమాలో దేవానంద్ పెట్టుకున్న టోపీ లాంటి టోపీని పెట్టుకుంటాడు మీసాలంటే గుర్తొచ్చింది మిలిటరీలో ఉన్నంతకాలం దర్పంగా కనిపించడం కోసం ఆర్మీ జనరల్ మానిక్షా మీసా లాంటి కోర మీసాలు పెంచాడు కాలక్రమేణా విక్షీణించి ఇప్పుడు హిట్టర్ మిసాలా ముక్కుకి నోటికి మధ్య బ్రిడ్జిలా మిగిలాయి ఏదో పాపం అలా సరిపెట్టుకుంటున్నాడు ఇక ఆహార్యం విషయానికి వస్తే రంగురంగుల టీషర్ట్లు భుజాల మీదకి స్ట్రాప్స్ వేసుకునే ప్యాంట్లో ఇన్షర్ట్ చేసుకుని షూ వేసుకుంటాడు ఎప్పుడైనా పని ఉండి కాంతం షాపుకి రాలేకపోతే కామేశం ఒక్కడే షాపుని మేనేజ్ చేసేవాడు అప్పుడు కాంతం ఇంటి దగ్గర ఉన్నా కూడా సీసీ కెమెరా ఫుటేజీని మొబైల్లో చూస్తూ షాపులో ఏం జరుగుతుందో గమనిస్తూ ఉండేది ఆ విషయం తెలియని కామేశం షాపుకి వచ్చిన ఆడవాళ్లతో సరదాగా జోకులేసుకుంటూ ఆడుతూ పాడుతూ పనిచేసేవాడు షాపుకి వచ్చిన ఆడవాళ్ళు అంకల్ ఈరోజు ఆంటీ రాలేదా అంటూ అడిగేవారు అంతేకాకుండా ఫలానాది ఉందా అంటూ అడిగేవారు ఒకసారి ఒక ఆమె కావలసిన సరుకులు కొనుక్కొని బిల్ కట్టడానికి కౌంటర్లో ఉన్న కామ్యేశం దగ్గరికి వస్తుంటే కాలు స్లిప్ అయి పడబోతుంటే కామేశం ఒక్క ఉదుట ఆమె నడుమును పట్టుకుని పడిపోకుండా ఆపి పైకి లేపి హీరోలా ఫీల్ అయ్యాడు అనుకోకుండా వచ్చిన ఆ అవకాశానికి ఎంతో సంబరపడిపోయి తనలోనే ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు ఆ దృశ్యం చూసిన కాంతం కళ్ళల్లో నిప్పులు చిమ్ముతూ చూసింది కామేశాన్ని ఆ రోజు రాత్రి ఇంట్లో అతనికి స్పెషల్ క్లాస్ పీకింది కాంతం ఇంత వయసు వచ్చినా ఇవేం బుద్ధులు మీకు చి సిగ్గు లేకపోతే సరే నువ్వు ఇలాంటి వాటివని తెలిస్తే ఇంకా మన షాపుకి ఎవరు రారు ఇవ్వాలా తీసి అడుక్కు తినాలి తెలిసిందా అని సూర్యకాంత లెవెల్లో ఓ రేంజ్లో ఇచ్చి పడేసింది చా అదేంటే అలా అంటావు ఇన్నేళ్ల మన కాపురంలో నన్ను అర్థం చేసుకున్నది ఇదేనా నాకు అసలు అలాంటి దురుద్దేశం ఏమీ లేదే పాపం ఆవిడ కాలు స్లిప్ అయి పడిపోతూ ఉంటే అంతే నన్ను నమ్మవే అదేదో సినిమాలో రేలంగి పడినట్లు ఇంత రంభ ఇంటిలో ఉండగా ఇతరులతో పని ఏమి అన్నట్టు నేనెందుకు వేరే వాళ్ళ దొరికి వెళ్తాను అన్నాడు కామేశ్వరం బతిమలాడుచు అబ్బో మరి అలాంటప్పుడు ఆ జుట్టుకు రంగేయటం ఎందుకు ఏదో కాలేజీ స్టూడెంట్లా రోజు ఆ రంగురంగుల చొక్కాలు వేసుకోవటం ఎందుకు నిన్ను నీ అవతారాన్ని చూసి అందరూ నవ్వుకుంటారు అక్కడే నువ్వు లాజిక్ మిస్ అవుతున్నావు కాంతా పెద్ద పెద్ద మాల్స్లో అంతంత ఇచ్చి అందమైన సేల్స్ గర్ల్స్ని ఎందుకు పెడతారనుకుంటున్నావు అదొక అట్రాక్షను సీతాకోక చిలకల్ లాంటి అందమైన అమ్మాయిలు హాయిలు అడుగుతూ కస్టమర్లను చిలక పలకలతో స్వీట్గా పలకరించి వారి వాగ్ధాటితో వారిని సమ్మోహనపరిచి మొత్తానికి వారితో ఏదో ఒకటి కనిపిస్తారు ఇవే మార్కెటింగ్ స్కిల్సు అప్పుడే కస్టమర్లు మళ్ళీ మళ్ళీ వస్తారు మనకి సేల్స్ గర్ల్స్ బాయ్స్ లేరు కదా మనమే అన్నీ చూసుకోవాలి అంచేత నేను చెప్పేది ఏమిటంటే మనం చూసే వాళ్ళకి బాగా కనిపించాలి అప్పుడే కస్టమర్లు మన షాప్కి వస్తారు అందుకోసమే నేను ఇదంతా చేసేది లేదు ఎవరైనా సేల్స్ గర్ల్ని పెడదామనుకుంటే చెప్పు రేపే పేపర్ ఆడిచ్చి ఇవన్నైనా పెట్టుకుందాం ఏ హాయిగా ఇంట్లో కూర్చుంటాను ఏమంటావు అన్నాడు కామేశం అతని టాలెంట్ని అంతా ఉపయోగించి అమ్మో వద్దులేండి మళ్ళీ సేల్స్ గర్ల్స్ అంటే వాళ్ళకి బోల్డ్ జీతాలు గట్రా ఇవ్వాలి ఎందుకులేండి మనం ఉదరం ఉన్నాగా ఎంతైనా మీరు మాటలతో భలే పడిస్తారండి అంది నవ్వుతూ అమ్మయ్యా బతుకు జీవుడ ఈ రోజుకి ఎలాగో గండం గట్టికింది అనుకున్నాడు లోపల తన తెలివితేటలకి తనే మెచ్చుకుంటూ సరేగానే ఆకలి చంపేస్తోంది అన్నం పెడతావా అన్నాడు సోఫాలోంచి లేస్తూ అలా అవకాశం వచ్చినప్పుడు ఆడవాళ్లతో సరసంగా మాట్లాడినా కాంతం పుణ్యం అది కాస్త విరసంగా మారేది అంచేత అప్పటి నుంచి ఆడవాళ్ళని చూడాలన్నా వారితో మాట్లాడాలన్నా భయం వేసేది కామేశానికి అంచేత లేడీ కస్టమర్లతో మాట్లాడేటప్పుడు మనస్సుని అదుపులో పెట్టుకుని చాలా మర్యాదగా మాట్లాడేవాడు ఒకరోజు కామేశం ఒక్కడే షాపులో ఉన్నాడు ఆ రోజు కాంతానికి ఒంట్లో బాగాలేదని ఇంటి దగ్గరే ఉండిపోయింది మధ్యాహ్నం లంచ్ టైం దాటాక షాపులో పెద్దగా జనం లేరు సరిగ్గా అప్పుడే ఒక ఆమె షాపులోకి వచ్చింది వయ్యారంగా ఆమెకేసి ఆశ్చర్యంగా చూశాడు కామేశం ఆమెకు సుమారు పాతికేళ్ళు ఉంటాయి ఎర్రగా బుర్రగా అందంగా ఉంది ఇంతకుముందు ఎప్పుడు ఆమెను చూడలేదు బహుశా వేరే కాలనీ నుంచి వచ్చి ఉంటుందనుకున్నాడు ఆమె తిన్నగా కామేశ్వరం దగ్గరికి వచ్చి హాయ్ అంకుల్ మీ షాపులో ఇవి ఉంటాయా అంటూ ఒక పెద్ద సరుకుల లిస్ట్ ఇచ్చింది ఎవరమ్మా మీరు ఎప్పుడు చూడలేదు ఏ కాలనీలో ఉంటారు అడిగాడు ఈ కాలనీ అంకుల్ మా వారు ఓఎన్జిసిలో ఇంజనీర్ మొన్ననే ముంబై నుంచి ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికి వచ్చాం ఈ పక్క వీధిలోనే ఇల్లు అద్దెకు తీసుకున్నాం అంది ఓ అలాగా మీ లిస్టులో ఉన్నవన్నీ మా దగ్గర దొరుకుతాయండి ట్రాలీ తీసుకెళ్ళి మీకు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకోండి నేను బిల్ వేసి ఇస్తాను అన్నాడు లిస్ట్ ఆమెకిస్తూ థ్యాంక్ యూ అంకల్ అంటూ ట్రాలీని తీసుకుని స్టోర్ లోపలికి వెళ్ళింది వెళ్తూ ఒకసారి వెనక్కి తిరిగి కామేశాన్ని చూసి నవ్వింది ఆమె నవ్వుకి కామేశాల్లో అలజడి మొదలైంది ఏంటి ఎందుకు ఇలా చూసి నవ్వింది నా అందం చూసా లేక మనం గట్టప్పని చూసి వేళాకోళంగా నవ్విందా ఏదైనా ఈ అమ్మాయి ఏదో తేడాగా కనిపిస్తోంది అనుకుంటూ జేబులోంచి దువ్వెన తీసి వెనక టోపీ కింద ఉన్న నాలుగు వెంట్రుకల్ని దువ్వుకుంటూ మూసి మూసిగా నవ్వుకున్నాడు కాసేపటికి ఆమె సామాన్లను తీసుకుని కౌంటర్ దగ్గరికి వచ్చింది కామేశం అన్నిటికీ బిల్ ప్రిపేర్ చేసి ఇచ్చాడు అయ్యో సారీ అంకుల్ నేను పర్సు మర్చిపోయాను సాయంత్రం వచ్చి బిల్ పే చేస్తాను అంది అబ్బే అలా కుదరదమ్మా బిల్ పే చేసి సామాన్లు పట్టుకెళ్ళండి ఏమనుకోవద్దు పైగా మొదటిసారి మీరు మా స్టోర్కి వచ్చారు అన్నాడు నా మీద నమ్మకం లేదా మీకు మీరు చాలా మంచి వారని లేడీస్కి చాలా హెల్ప్ చేస్తారని అందరూ చెప్పారు పొరపాటున పర్సు మర్చిపోయాను కొంచెం హెల్ప్ చేయండి సాయంత్రం వచ్చి డబ్బులు కట్టేస్తాను ప్లీజ్ అంది వేడుకూలుగా చూడమ్మా మేము వ్యాపారం చేసుకునే వాళ్ళం మాకు కొన్ని వృత్తిపరమైన నియమ నిబంధనలు ఉంటాయి మేము వాటికి కట్టుబడి ఉండాలి లేకపోతే ఈ కొట్టు మూసుకుని నెత్తిన గుడ్డేసుకుని కూర్చోవాలి తెలిసిందా ముందు బిల్ డబ్బులు కట్టి అప్పుడు సామాన్లు తీసుకెళ్ళండి అయినా నేను సాయంత్రం స్టోర్ తీయను ఇంటి దగ్గరే ఉంటాను మా ఆవిడికి ఒంట్లో బాగోలేదు ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి దగ్గరుండి చూసుకోవాలి బహుశా ఆమెకి తగ్గేదాకా నేను షాపు తీయకపోవచ్చు చేత ఇప్పుడే డబ్బులు కట్టండి లేదా సామాన్లు ఇక్కడే పెట్టండి అన్నాడు నిక్కచ్చిగా అంతేనా అంకుల్ మీరేమి హెల్ప్ చేయలేరా నన్ను చూస్తే అయ్యో పాపం ఆడపిల్లాన్ని జాలేయటం లేదా మీరు తలుచుకుంటే ఏవైనా చేయగలరు మీరు చేసిన సాయం నేను మీ రుణం ఏదో విధంగా తీర్చుకుంటాను అంది పోతూ కామే సంకళ్ళలోకి చూస్తూ ఏయ్ ఏం మాట్లాడుతున్నావు ఎన్నిసార్లు చెప్పాలి డబ్బులు కట్టనప్పుడు ఆ సామాన్లన్నీ ఎక్కడ వక్కడ పెట్టేసి వెళ్ళు మళ్ళీ అవి సర్దడానికి నా దగ్గర మనుషులు కూడా లేరు ఈసారి కొంచెం కటువుగా వచ్చింది కామేశ్వర స్వరం ఏంటంకుల్ ఎందుకు అలా కోపంగా మాట్లాడతారు ఆడవాళ్ళతో ఎలాగైనా మాట్లాడేది మీ గురించి అందరూ చాలా చెప్పారు కానీ మీరేంటో అసలు ఇప్పుడు అర్థమైంది సరే నే వెళ్తున్నాను మీరు వద్దు మీ సామాన్లు వద్దు ఇక్కడి నుంచి మీ షాప్కి ఎవరు వస్తారో నేను చూస్తాను ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ కాలనీలో మీరు తలెత్తుకుని తిరగలేకుండా చేస్తాను మీరు షాపు మూసుకుని పెట్టే బెడ సర్దుకుని వెళ్ళకపోతే నా పేరు స్మితే కాదు అంటూ సవాల్ చేసి విసురుగా వెళ్ళిపోయింది ఎక్కడ గొడవ ఎప్పుడు ఇలా జరగలేదు అసలు ఎవరేమే తెలుసుకోవాలి అనుకుంటూ పనిలో పడ్డాడు కామేశం రెండు రోజులు ఒక పూటే షాపు తీసి మిగతా సమయం అంతా ఇంటి పట్టునే ఉండి కాంతాన్ని కనిపెట్టుకుని సమయానికి మందులు ఇస్తూ ఉన్నాడు కామేశం ఆ రోజు షాపులో జరిగిన దాని గురించి కాంతానికి చెప్పలేదు రెండు రోజుల్లో ఆమెకు పూర్తిగా నయమైంది ఈరోజు నేను కూడా షాపుకి వస్తానండి రెండు రోజుల నుంచి ఇంట్లోనే ఉండి బోరుగా ఉంది అంది కాంతం పొద్దున్నే షాపుకు బయలుదేరిన కామేశంతో వద్దులే కాంతాం చాలా నీరసంగా ఉన్నావు ఇంకో రెండు రోజులు ఎస్ట్ తీసుకో నేను వెళ్తున్నాగా నేను చూసుకుంటాలే అని చెప్పి వెళ్ళిపోయాడు అతని వైపే చూస్తూ ఉండిపోయింది కాంతం ఒక వారం రోజుల క్రితం జరిగిన ఒక సంఘటన గుర్తొచ్చి ఆలోచిస్తూ మంచం మీద పడుకుంది ఆ రోజు కామేశం ఏదో పని మీద బయటకు వెళ్ళాడు కాంతం ఒక్కతే షాపులో ఉంది ఏమే కాంతం ఎలా ఉన్నావు ఎలా ఉంది మీ వ్యాపారం అడిగింది కాంతం చిన్ననాటి స్నేహితురాలు అలివేలు ఓ రావే అలివేలు ఏమే ఈ మధ్య మరీ నల్లపూసైపోయావు ఎలా ఉన్నావు అడిగింది కాంతం బాగానే ఉన్నా మొన్న మా చెల్లింట్లో ఫంక్షన్ ఉంటే రాజమండ్రి వెళ్ళాను నిన్ననే వచ్చాను ఏమిటి విశేషాలు ఏ ఉందిలే అంతా మామూలే కానీ నాది ఒకటే బెంగా ఈ మధ్య మీ అన్నయ్య ధోరణి నాకు నచ్చటం లేదే మంచివాడే కానీ ఎందుకో ఆడాళ్ల విషయంలో ఏదో తేడాగా బిహేవ్ చేస్తున్నాడని నా అనుమానం అదే నా బెంగ అది ఎలా తెలుసుకోవాలో ఏమిటో అవునా అయితే ఓ పనిచేద్దాం నాతో పాటు మా చెల్లి కూతురు స్మిత కూడా వచ్చింది అది ఓ నాలుగు రోజులు ఉంటుంది ఇక్కడ అది మంచి నటి ఈ మంచి ఏవో ఒకటి రెండు టీవీ సీరియళ్లలో కూడా చిన్న వేషాలు వేసిందిలే కామేశం అన్నయ్యకి ఆమె ఎవరో తెలియదు కాబట్టి ఆమెతో చిన్న నాటకం ఆడిద్దాం దాని నాటకానికి అన్నయ్య పడిపోయాడనుకో అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం లేదా దాని జిమ్ముక్కులకు లొంగలేదనుకో అప్పుడు నీకున్న అనుమానాలు అన్నీ పోతాయి ఏమంటావే ఇదేదో బాగుందే కానీ అనవసరంగా మీ స్మితని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుందేమో మరేం పర్వాలేదులే దానికి ఈ అనుభవం రేపు ఎక్కడైనా ఉపయోగపడచ్చు నువ్వు ఇంటి దగ్గర ఉన్నప్పుడు చెప్పు నేను దానికి ఏం చేయాలో చెప్పి పంపిస్తాను అంది అలివేలు చాలా థ్యాంక్సే కానీ జాగ్రత్త మీ అన్నయ్యకి ఏమాత్రం అనుమానం రాకుండా చూసుకో అలాగే నే చూసుకుంటాగా అలా ఆ రోజు స్మితను షాపుకు పంపటం అక్కడ జరిగిన విషయాలన్నీ తర్వాత అలివేలు తనకు చెప్పడంతో కామేశం మీద ఉన్న అనుమానాలన్నీ తీరిపోయాయి కాంతానికి ఇలాంటి మంచి మనిషిని అనవసరంగా అనుమానించానని చాలా బాధపడిన అతని ప్రవర్తనకి మనసులోనే ఆనందపడింది కాంతం ఇప్పుడు ఎలా ఉంది కాంతం నీరసం తగ్గిందా రాత్రి షాపు నుంచి వచ్చి అడిగాడు కామేశం ప్రేమగా ఆమె తల నిమురుతూ నన్ను క్షమించండి మిమ్మల్ని అనవసరంగా అనుమానించి చాలాసార్లు మీ మనసు కష్టపెట్టాను అంది కామేశాన్ని గట్టిగా పట్టుకొని కంట తడిపెడుతూ ఏ ఏమిట ఎందుకు కన్నీళ్ళు ఇప్పుడు ఏమైందని నేను అవి గుర్తుంచుకోను ఒక విషయం చెప్పనా పూర్వజన్మలో ఏ పాపం చేశామో మనకి భగవంతుడు సంతానాన్ని ఇవ్వలేదు మనకెవరున్నారు చెప్పు నాకు నువ్వు నీకు నేను అంతే కదా ఇది నిజం మిగతాదంతా అబద్ధం అన్నాడు కాంతాన్ని దగ్గరికి తీసుకుంటూ ఏడు వందల నలభై ఒకటవ వినిపించే కథ వీకే ఏడు వందల నలభై ఒకటి శ్రీ విజయానంద దెందులూరు గారి కథ కాంతంగ్ కామేశం విన్నారు ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ అభిమానం ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు